Hi friends, అందరికీ హ్యాపీ శివరాత్రి. ఈరోజు నైట్ అంతా లేచే ఉండాలి, కానీ మీకు మీతో ఒక ఓపెన్గా కొన్ని విషయాలు మాట్లాడుకుందామని వచ్చాను. నేను ప్రసాదం సారీ సారీ ప్రసాదం కాదు, దే అదే శివయ్యకి పూజ చేసిన తర్వాత దాన్ని ఏమంటారు అయితే లేదు, అప్పటికి కళ్ళు తిరుగుతున్నాయి. అక్కడేమో సారోళ్ళది పని ఏమో ఇంచుమించుగా అరవై డోర్లు ఎనామిల్ వేసి ఇద్దరం కలిసి వేసినాం. అరవై డోర్ల దగ్గర వరకే వేసినాం. ట్వంటీ లీటర్ ఎనామిల్గా అయింది దానికే. అంటే అవి ఎనామిలు చాక్లెట్ కలర్లో ఉండే, సో అది కంప్లీట్గా వైట్ కావాలంటే ట్వంటీ లీటర్ తెప్పించినాము. సో స్కూల్ కదా, సో దాని గురించే. ఆ స్కూల్ పేరు ఏం పేరు అంటే జ్ఞానభారతి జ్ఞానభారతి స్కూలే అది, సెంట్రల్ గవర్నమెంట్ ఇది. సో అట్లాంటి మంచి ఛాన్స్ నాకు రావడం నా అదృష్టం అనుకుంటున్నా. ఎందుకంటే గత ఆరు నెలల నుంచో ఆరు నెలల నుంచి ఆరు నెలల నుంచి పనులు లేవు అసలుకి. చాలా అంటే చాలా టైట్ ఉండే. కూళ్ళకు పోయినా కానీ ఓ గంట మోగింది, కూళ్ళకు పోయినా కానీ పైసలకు చాలా సతాయిస్తుండే. ఇక సరేలే అని అట్లానే తడపాయించి తడపాయించి చేస్తూనే ఉన్నా. సో నేను తిరుపతికి పోయి వచ్చిన తర్వాత మాత్రం ఇలా స్కూల్లోనే రెండు కోట్రస్లు వేసేది ఉందా అంటే రెండు కోట్రస్లు వేసిన. దాని తర్వాత ఎక్స్ట్రా రెండు కోట్రస్లు వచ్చినాయి. సో అదే అయిపోయిన తర్వాత స్కూల్లోనే డైరెక్ట్ జ్ఞానభారతి స్కూల్లోనే కేంద్ర విద్యాలయం సారీ కేంద్ర విద్యాలయం స్కూల్లోనే అరవై డోర్లు బాత్రూమ్కి సంబంధించినవి, ఓపెన్గా చెప్తున్నా, బాత్రూమ్కి సంబంధించినవి అరవై డోర్ల కన్నా ఎక్కువ ఉండే. సో అది క్లియర్ అయిపోయింది. ఇంకా రేపటికి అయితే గ్రిల్స్ ముంగట దానికి సంబంధించి ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఆడ చేసి వచ్చిన తర్వాత మూడు గంటలకు చక్కెర వచ్చింది భయ్య. మొత్తం చేతులంతా ఎనామిలు, కంప్లీట్గా ఎనామిలు, మొత్తం ఎనామిలు. సో నాకు అయితలేదు. ఇక ఫోను ముట్టుకున్నా, ఫోన్కు మొత్తము ఏమైంది నీకు? గంగవేలి కూర తెస్తా, టెన్షన్ పడకు.
చిక్కుడుకాయ అయిపోయింది, శామ కూర చేయాలి.
చిక్కుడుకాయ అయిపోయిందా? ఇగో నేను తెస్తా, నేను జర మాట్లాడేది ఉంది. ఇప్పటివరకు ఎడిగిపోయాను
ఆ మరి నువ్వు ఫోన్లో బీరిపోయినా నేనేం చేయాలి? అందుకే బయట కూర్చున్నా.
ఫోన్లో మీరిపోయినా. నా బాధ చెప్పుకుంటే తిడతారు. ఆడ చూడండి, ఇప్పటి వరకు నిజంగా తొందరపడి నా వరలక్ష్మి చెప్తూనే ఉంది. ఏం చెప్పిందంటే, ఆగమాగంలో బెల్లం నీళ్ళు తాగకు, కడపంతా ఖరాబ్ అయిపోతుంది అన్న. మూడు గంటలకి నేను అలసిపోయినా కదా, కొద్దిసేపు ఆడనే పడుకున్నా, అయితలేదు, అహ్మద్ అహ్మద్ అవుతుంది. ఇక మా ఫ్రెండ్ సద్దాం వచ్చిండు, ఏమైందిరా అంటే ఏం కాలే అని, నీళ్ళు తాగుతా అంటే లే లే ఆరు గంటల వరకు ఏం తాగను అంటే సరేలే అని ఆడిపి ఏం డిస్టర్బ్ చేయకుండా వెళ్ళిపోయిండు. దాని తర్వాత కొద్దిగా యాక్టివ్ అయ్యి డోర్లన్నీ ఫినిష్ చేసిన. సో ఫినిష్ చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాతనే స్నానం చేసుకున్న, పూజ చేసిన. నేను చేసిన మిస్టేక్ ఏంది భయ్యా ఇప్పుడు ఉన్నవాసని చెప్తున్నా అంటే, తొందరపడి బెల్లం నీళ్ళు ఒక్క గ్లాసు రెండు గ్లాసులు తాగేది పది గ్లాసులు నీళ్ళు తాగిన. అది తాగిన తర్వాత తెలిసింది నా బాధ. నాకు అయితలేదు ఇప్పటికీ, నిజం చెప్తున్నా, ఇప్పటికీ ఆరు నుంచి ఏడు సార్లు బాత్రూమ్ పోయినా. వరలక్ష్మి చెప్తూనే ఉంది, బాత్రూము నీకు వస్తూనే ఉంటుంది, నీకు కంట్రోల్ కాదు అంటే, సరే ఏం చేద్దాం ఇప్పుడు సొల్యూషన్ చెప్పు అంటే బనానా ఇచ్చింది, బనానా తిన్నా, అయినా ఆగుతలేదు. ఈరోజు బయట బి తిరిగేది ఉంది, అక్కడక్కడ తిరిగేది ఉంది. నాకైతే నిజం చెప్తున్నా, కరెక్ట్ టైంలోనే ఇలా అవుతుంటుంది. సో అందరికీ హ్యాపీ శివరాత్రి. నా నేనేమనుకుంటున్నా అంటే, నా మీద చాలా హోప్ పెట్టుకుంది వరలక్ష్మి, కానీ నాకు ఇలా అవుతుందని నాకే అర్థమవుతలేదు. సో ఇంకేం చెప్పాలనుకుంటున్నా అంటే, ఎక్కడికైనా పోయేది ఉంటే ఫస్టే బాత్రూమ్కి అన్నీ క్లియర్ చేసుకొని పోండి భయ్యా. నాకైతే అయితలేదు, నిజం చెప్తున్నా. హెడేక్ అవుతుంది, కడుపులో మొత్తం ఇట్లా గుంజుతుంది, ఇట్లా వన్ డే మొత్తం తినలే కదా, మొత్తం నీళ్ళు బి తాగలే, పాలు బి తాగలే. పని మీద చింత పడితే ఏది ముట్టుకోను నేను. సో ఆయన జపం చేసుకుంటూ కడుపులో ఇట్లా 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 అవుతుంది. తొందర తొందరలో తాగినందుకు నాకు అయితలేదు ఏమి. ఇప్పుడు ఇంకా వస్తుంది. సరే భయ్యా ఉంటా, బాయ్. చాలా కడుపు అంటే చాలా ఖరాబ్ అయిపోయింది భయ్యా. నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం నేను ఇంత ఎన్నిసార్లు బాత్రూమ్ పోవడం. ఎవరికైనా బాత్రూమ్ మోషన్స్ నుంచి అవుతుంటుంది, కానీ నా లైఫ్లో ఏందో మోషన్స్ అయితేనే ఉన్నాయి, అయితేనే ఉన్నాయి నాకు. అది అందరికీ బాయ్. లక్ష్మితోని వచ్చాను ఫ్రెండ్స్, ఇంకొకరితో రానికి లేదు ఫ్రెండ్స్. ఇది మొత్తం కార్ పార్కింగ్ మనది. ఏంటంటే మనము బండి తెచ్చుకున్నాము, పక్కనే చెత్తకుండి అది.
అరే వస్తురంట నారి.
అది my friends అందరు ముగ్గురు చూడు, టేస్ట్ చూడు.
వస్తలేదా?
ఇక మామ అయితే అక్కడ ఒక ఆటో ఎటు అటు పోకోకుండా ఇరుక్కుపోయింది. ట్రాఫిక్ చూస్తుర్రా ఫ్రెండ్స్, అసలు వెళ్ళనికి బి ఛాన్స్ లేదు. అందుకు చిన్న క్లిప్ తీసినాను. ఇంకా చార్మినార్లోకి అయితే ఎంటర్. చార్మినార్లో ఏం చూసినా కానీ స్పెషల్గానే ఉంటుంది. ఇక ఇప్పుడు టైం ఎంత అవుతుంది? పదకొండు అవుతుంది. చూస్తురుగా, చూసే వరకు చూపిస్తూనే ఉంటా. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా చార్మినార్ దగ్గరికి అయితే నడుచుకుంటూ వచ్చేసినాము. వచ్చిన తర్వాత మాకైతే మేమైతే ప్రతి ఇయర్ అయితే శివరాత్రికి అయితే ఇక్కడే అటెండ్ అవుతాం. ఎందుకు అంటే ఇక్కడ ఉన్న పబ్లిక్, ఇక్కడ ఉన్న జనము ఎక్కడ ఉండరేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే అంత పబ్లిక్ ఉంటుంది. ఓన్లీ నైట్ పూటనే గుడి వన్ డేనే ఓపెన్ ఉంటుందంట. సో మాకు మాకు బి అంత ఐడియా లేదు, వేరే వాళ్ళు చెప్పడంతోనే అక్కడికైతే వెళ్ళాము. చూస్తురుగా ఫ్రెండ్స్, పోయినసారి వెళ్ళాము కానీ అంత డెకరేషన్ కన్నా బాగుండే, కానీ ఈసారి డెకరేషన్ ఎలా ఉంటుంది అనేది కొంచెం ఎక్స్పెక్టేషన్ అయితే ఉండే. సో ఇంకా లెవెన్ థర్టీ అవుతుంది, షాపులు అయితే బంద్ లేవు. షాపులు అయితే కొన్ని బంద్ అయినాయి, మిగతావి పక్కన పక్కన పెట్టేటివన్నీ ఉన్నాయి. ఇంకా చెప్పులు అయితే అక్కడ వదిలేసినాము. వదిలేసి అయితే మేమైతే లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎలా ఉంటుందో అని ఒక్క ఎక్స్పెక్టేషన్ ఉండే. బయట నుంచి అయితే పోలీస్ సార్ అయితే ఉండే. సో బయట చూస్తురుగా వీడియో, మీకు ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. భయ్యా నేనైతే ఒకటి చెప్పగలుగుతా, హైదరాబాద్లో ఏ ఏ పని ఏ ప్రోగ్రామ్ అయినా కానీ దీనికన్నా ఇంకా డబల్ ఉంటుంది, కానీ తగ్గించి మాత్రం ఉండదు. ఎందుకంటే ఇక్కడ కొంతమంది ఫోటోల కోసం రావచ్చు, కొంతమంది వీడియోల కోసం రావచ్చు, కొంతమంది ఇంకా కొన్ని ప్లేసెస్ చూడడానికి రావచ్చు. సో నేను చెప్పడం ఏంటంటే కొత్తగా ఎంజాయ్ చేయాలి అని అనుకుంటే మాత్రం ఇట్లాంటి మంచి ప్లేసెస్కి హస్బెండ్ వైఫ్తో లేదు రిలేషన్స్ అడ్మిట్ అయితే బాగుంటుంది. ఎందుకంటే పర్సులు ఫోన్లు జాగ్రత్తగా చూసుకోండి. లోపలికి వెళ్ళాం ఫ్రెండ్స్. లోపలికి వెళ్తుంటే నాయనైతే అక్కడ ఉన్న ఒక అక్క అయితే ఏం పాడుతుంది తెలుసా పాట, అసలు మస్తు పాడుతుంది. కానీ నాకు ఆ పాట అర్థమవుతలేదు అసలుకి. కొంచెం అయితే పెడతాను పాట, వాళ్ళ భాష అది, మొత్తం మార్వాడి సాంగ్స్ లాగా ఉన్నాయి. సో మాకేం అర్థం కాలేదు. చూస్తురు కదా ఎంతమంది ఎంతమంది పబ్లిక్, ఎంత బాగా భజన అవుతుందంటే నేనైతే వండర్ అంటే వండర్ అయిపోయినా ఫ్రెండ్స్. నీ ఉన్న వాసన చెప్తున్నాను. ఏంది లెవెన్ థర్టీ అవుతుంది, ఇక్కడ బి ఇంతసేపు భజన ఉంటుందా అని అనుకున్నాను. కానీ వామ్మో భజన చూస్తుంటే నేనే పరిశాన్ అయిపోయినాను. ముసలోళ్ళు వయసోళ్ళు జాగారంలో ఇలా బి ఉంటారా అనుకున్న వాళ్ళకి నా ఒక చిన్న వీడియో భయ్యా. సో నేనేమనుకున్నా అంటే హండ్రెడ్ పర్సెంట్గా చాలామంది జాగారంలో ఎక్కువ శాతం ఉంటారని నాకు ఈసారి అయితే తెలిసింది. సో మన మన ఛానల్ నుంచి చూసే ప్రతి ఒక్కరూ, ఎందుకంటే హైదరాబాద్లో మ్యాక్సిమం తక్కువ మంది ఉండొచ్చు, విలేజ్లలో ఉండొచ్చు. సో అక్కడి నుంచి రాలేని వాళ్ళకి నా నుంచి వీడియో అనేది టెలికాస్ట్ అవుతుంది కదా. ప్రతిరోజు ఎక్కడ ఏ జరుగుతున్నా కానీ కొద్దిగా లైవ్ పెట్టాను, ఎట్లా వెళ్ళేది ఎక్కడ వెళ్ళేది అది బి లైవ్ ఉంది. లైవ్లో బి జర చూసి సెర్చ్ చేయండి, ఓకేనా. బ్యాండ్లు పాటలు అసలైతే నేనైతే మైమరిపుచ్చి మా వైఫు చందనతో పోయాము. కానీ నేను ఫస్ట్ వచ్చిన తర్వాత మా వైఫ్ని చూస్తే ఆమె ఇంకా అక్కడే ఉంది. సో ఆమె కోసం అయితే వెయిట్ చేసినాను. దాని తర్వాత కిందికి వచ్చి శివమార మహారాజ్ శివమహారాజా శివమహారాజు చాలా లింగాలు, ఆత్మలింగాలు అదేంటి పాలరాయితో ఉన్న లింగాలే ఎక్కువ శాతంగా ఉన్నాయి. సో మీకోసమని ప్రత్యేకంగా నేనైతే వీడియో తీశాను. అడిగాను వీడియో తీయచ్చా అంటే తీయచ్చు అన్నందుకే వీడియో తీశాను. కొన్ని గుళ్ళలో యాక్సెప్ట్ చేయరు, కొన్ని గుళ్ళలో యాక్సెప్ట్ చేస్తారు. సో రాబోయే కాలంలో ఈ గుళ్ళో బి వీడియో తీయనీయరేమో అనిపించి ఒక వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. సో అక్కడ ఉన్న వాళ్ళకైతే యాక్సెప్ట్ చేసారు. మీకు ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. అందరికీ జాగారం బాగా చేసారు అనుకుంటున్నాం. మేమైతే మేము హైదరాబాద్లో మా ఓల్డ్ సిటీలో ఈ విధంగా అయితే జాగారం చేసినాము. సో ఇంటికి వచ్చిన తర్వాత కొద్దిసేపు మా వరలక్ష్మి మా వరలక్ష్మితో బి కొద్దిగా రిలాక్స్ అయినాము. కొంతమంది అయితే అక్కడ ఉన్న అదేంది శివలింగం ఉంటుంది కదా, శివలింగానికి కొంతమంది ఏమో పాలు వేసిర్రు, కొంతమంది ఏమో అవి ఏదో దండలు వేసిర్రు, ఇంకా కొంతమంది ఏమో అదేంది జిల్లడాకు పువ్వులు ఉంటాయి చూడండి, ఆ జిల్లడాకు పువ్వులతో పోయి ఆయనకి అలంకరణ చేయొచ్చంట పువ్వుల్లాగా. సో మనోళ్ళు ఎవరైనా హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే ఆ జిల్లడాకుతో ఆయనకి అమాస రోజులో అలా పూజ చేస్తే చాలా మంచిదంట, ఇంట్లో బి ఏమి ఇష్యూస్ ఉండవంట. సో అక్కడ ప్రసాదం అయితే చాలా అంటే చాలా బాగుంది, నిజం చెప్తున్నా భయ్య. దాని తర్వాత బయటికి వచ్చి అమ్మవారిని కలిసాము, శ్రీ భాగ్యలక్ష్మి అమ్మవారు. ఆమె దర్శనం ఎక్కడెక్కడలో మోడీ సార్ అంట, ఇంకెక్కడెక్కడలో కేసీఆర్ అంట, చాలా మంది ఈమె దర్శనం చేసుకొని ఏ పనైనా స్టార్ట్ చేస్తారు. సో మేమైతే ఇంటికి వచ్చేలోపటికి ట్వెల్వ్ థర్టీ అయింది, అప్పటికి గేట్ అనేది లాక్ ఉండే. సో కొద్దిగా మేము అన్నాను సరేలే ఇంకేం చేద్దాంలే అని వేరే వాళ్ళకి ఫోన్ చేసి ఆటోమేటిక్ గేట్ ఓపెన్ అయింది.
అది ఫ్రెండ్స్. ఓ ఎన్ని పనులు చేసేసింది మా వరలక్ష్మి, చాలా గ్రేట్ అబ్బా. వామ్మో ఎన్ని పనులు చేసేసింది, టక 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 చేసింది.
నేనైతే కొద్దిసేపు పడుకున్నా, అదే నిద్రలోకి వెళ్ళిపోయినా.
అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ శివరాత్రి. వరలక్ష్మి ఈరోజు చాలా అంటే చాలా వర్క్ చేసింది అయ్యా. సో అందరూ ఎర్లీ మార్నింగ్ ఫాస్టింగ్ అయితే రిలీజ్ చేసి ఆయన నైవేద్యం అక్కడ పెట్టి గుడికి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా. సో మా వరలక్ష్మి నైటే చెప్పింది నాకు, పూరీలు తిందాము, ఇంకా చిక్కుడుగాయ చిక్కుడుగాయ ఆలుగడ్డ వంకాయతో కలిపి ఎక్సలెంట్ చేసింది కర్రీ. సో దాని తర్వాత శామకూరతోని అది బి ఎక్సలెంట్ పప్పు చేసింది. దాని తర్వాత ఇంకేమైనా చేసిందేమో అని అనుకున్నాను. దాంతోపాటు అవేంది మమ్మీ దాన్ని నేను ఏమంటారా,
దేన్ని?
ఆ బగారు ఆకులా ఇదేమంటారు, ఇప్పుడు దాకా బజ్జీలు తినలే, బజ్జీలు బి శనగపప్పు వడ బి చేసింది.
శనగపప్పు వడ.
ఈ కొద్ది సమయంలో ఇంత తక్కువ టైంలో ఇంత బాగా చేయడం అంటే మామూలు విషయం కాదు. ఓన్లీ ఇంట్లోకి సంబంధించిన వాళ్ళకి తప్పితే మనలాంటి వాళ్ళకి మాత్రం అర్థం కాదు. ఎంతసేపు మనం తెచ్చినామా పెట్టినామా చూసినామా అంతవరకే కానీ. సో నేనైతే నా దృష్టిలో అయితే మా వైఫ్ is నాకు దొరకడం చాలా అదృష్టం అని నేను అనుకుంటున్నాను. సో అంతకన్నా ఇంకేం చెప్పలేను భయ్య. సో వాళ్ళ నుంచే కదా మనం మనకంటూ ఒక లైఫ్ ఉండేది. సో వాళ్ళని మాత్రం జర బాగా చూసుకుంటే చాలు అంతే. సో ఈ నైవేద్యం అయితే ఇలా అయితే అయ్యవారికి సమ సమర్పించిన తర్వాత మేమైతే కొంచెం పూజ అయితే చేసేసినాం.
హర హర మహాదేవ్ శంభో శంకర, హర హర మహాదేవ్ శంభో శంకర, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపదముక్కువాడ అనాథ రక్షక గోవింద గోవింద, శ్రీ సూర్యదేవాయ నమ, శ్రీ గోమాతాయ నమ, ఓం గోవిందాయ నమ, శ్రీ భవానీ మాతాయ నమ, చౌడేశ్వరి మాతాయ నమ, సుబ్రహ్మణ్య స్వామి నమ, గణపతి నమ. పాయ్ మా పాయ్.
పూజ కంప్లీట్ అయింది. గుడికి వెళ్ళి పూలు ఆయనకు సమర్పించి వద్దామని ఉన్నాము. సో అది ఫ్రెండ్స్.
ఇంకా గుడికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత అయితే ఫస్ట్ మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్పాలి, నేను ఎప్పుడు వెళ్ళినా ఫస్ట్ ఆంజనేయ స్వామిని కలుస్తాను. సో ఆయన దర్శనం చేసుకునేటప్పుడు పువ్వులు తీసుకొని వచ్చిండే. మోంజా మార్కెట్కి వెళ్ళి డెబ్బై రూపాయలకి అర్ధ కిలో పువ్వులు తీసుకొని వచ్చినాను కదా. నా బొట్టు చూస్తారు కదా, ఆ బొట్టువి చూడండి ఎంత బాగుంది. నాకైతే సాటర్డే సాటర్డే మాత్రం ఇలా చేస్తాను. సో నేనైతే కొద్దిగా గుడికి వెళ్ళినప్పుడు ఆడ స్వామివారికి పువ్వులు ఇచ్చినప్పుడు ఆయన నెత్తి కాడ చేతుల కాడ అయితే అందింది. సో నేను చాలా అంటే చాలా ఆనందపడ్డాను. దాని తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ మాకు ప్రసాదము అది ఉంటాయి కదా, ఆ ప్రసాదం అయితే తెచ్చుకొని ఇద్దరం కలిసి అయితే తిన్నామబ్బా. ఎందుకంటే పార్వతీ శివయ్యలాగా అనుకొని ఆయన దర్శనం ఆయనని మ మనస్ఫూర్తిగా అనుకొని ఇద్దరం అయితే తినిపించుకున్నాం, తిన్నాము. సో మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ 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 ఒక్క లైక్ చేయండి. లైక్ మర్చిపోతున్నారండి, ప్లీజ్ ఒక్క లైకే కదా మేము కోరుకునేది. మా వీడియో చూస్తుర్రు, చూసే వాళ్ళందరికీ ఒక్క లైక్ అండి, ఇంకేం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఈ విధంగా అయితే మా ఇంట్లో ఇలా జరిగింది. ప్రసాదం బి ఇంత బాగా చాలా అసలు ఉప్పు ఏం లేకుండా కానీ ఇంత టేస్ట్ అయిందంటే మేమే వండర్ అవుతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో నేనైతే బొట్టు ప్రతి సాటర్డే మాత్రం ఇలానే పెట్టుకుంటా. నాకు ఇలా పెట్టుకుంటే చాలా అంటే చాలా ఇష్టము. కింద మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అందరూ ఉపవాసాలు వదిలేసి స్వామివారి దర్శనం చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి ఆ స్వామివారికి ఏదైతే నైవేద్యం పెట్టామో ఆ నైవేద్యం అయితే తినేసి రిలాక్స్ తీసుకుంటున్నాం. నిన్న నైటు పన్నెండున్నర రెండు గంటల వరకు బయటనే తిరిగినాము. సో తిరిగిన తర్వాత అయితే వచ్చి పనుకున్నా నేను టూ థర్టీకేమో. నిజం చెప్తున్నా, మా వరలక్ష్మి చాలా అంటే చాలా కష్టం చేసింది. ఎందుకు చేసింది ఎట్లా అంటే, నేనేమన్నా అంటే నేను చేస్తాను, నేను ఖచ్చితంగా అంటే నీ దాంట్లో నువ్వు ఏం కష్టపడితే దాంట్లో నేను పాల్గొంటాను అని ఒక మాట అయితే చెప్పిన. నిజం చెప్తున్నా, రెండున్నర మూడు గంటల మధ్యలో నుంచి ఆరున్నర వరకు పందిలా వండిన భయ్యా. ఉన్నాసం చెప్తున్నా, మస్తు పండుకున్నా. వరలక్ష్మి పూరీలు, బగర్ రైసు, అన్నము, నీళ్ళు పట్టుకుంది, ఇల్లు ఇల్లు మొత్తం క్లీన్ చేసింది. అట్లే పండుకున్నా నేను. లాస్ట్ కుక్కర్ టైంకి తీసి పెట్టిన, పెట్టి నేను స్నానంకి వెళ్ళిపోయినా.
అంతే కదా మనలాగా నిజంగా ఏంటంటే వాళ్ళకి ఒక మాట చెప్పి మనం ఒక మాట చేసి చాలా వరకు మిస్ మిస్యూజ్ అవుతాం కదా. సో వరలక్ష్మి విషయంలో నేను ఈసారి నాకు నిద్ర ఓపిక లే ఓపిక లేకుండే భయ్యా, నిన్నైతే చాలా హెడేక్ అయ్యిండే. సో ఎట్లా ఒకటైతే దర్శనం అయితే క్లియర్ అయింది. సో సారీ వరలక్ష్మి, పనుకుంది మా వరలక్ష్మి, సారీ. ఇక ఫ్రెండ్స్ బాగా టైర్డ్ అయిపోయినాం, పండుకొని ఇక రెండు గంటలకి ఇంకో సెకండ్ ట్రిప్ తింటాం చూడండి, అప్పుడు మాట్లాడుకుందాం. అందరికీ bye bye bye, happy Shivaratri, have a nice day. నా వీడియో చూసి నాకు ఒక్క లైక్ కొడతారని ఒక చిన్న ఆశతో ఈ వీడియో చేస్తున్నాను, అంతే. Bye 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 bye.
Hi friends, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మీ డాడీ అయితే హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ మా వరలక్ష్మికి ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది. అది ఏంది అంటే, ఎవరైనా మనకి ఫోన్ చేస్తే వాళ్ళతోని ముచ్చట చేసుకుంటూ, అది బి ఎవ్వరో కాదు వాళ్ళ డాడీ. పొద్దు పొద్దుగాల వాళ్ళ డాడీ స్టార్ట్ చేసిండు అనుకో, ఎందుకు ఎవరు స్టార్ట్ ఎవరు ఆపేస్తారు అందాజ అనుకోండి మీరు, ఎవరు ఆపేయచ్చు? నేనైతే వాళ్ళ డాడీ అంట. పొద్దుగాల లేవంగానే చాయ్ తాగినావా అంటాడు.
ఏమో చెప్తున్నావు నా గురించి?
దాని తర్వాత మళ్ళా కొద్దిసేపుకి ఫోన్ చేస్తాడు.
అది ప్రేమ.
అదే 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 అమ్మో ప్రేమ, అమాంతం ప్రేమ.
ఆ, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము శివరాత్రి ఒక్కొక్క దర్శనం. చిక్కుడుకాయ, వంకాయ, ఆలుగడ్డ, శామకూర పప్పు, బగారా రైస్, పూరి, పప్పు వడలు చేసిన. తినాలనుకుంటే మా ఇంటికి వచ్చేయండి, తినేసేయండి.
ఎందుకు అవన్నీ మిలిగిపోయినా అని పిలుస్తున్నావా ఏంది?
అంతే.
మరి అయితే పొద్దుగాల స్టార్ట్ చేస్తాడు, చాయ్ తాగినావా అంటాడు, తాగలే అంటది. సరే తాగిన తర్వాత ఫోన్ చేస్తా అంటాడు. మళ్ళీ పది గంటలకు చేస్తాడు, పని అయిపోయిందా అంటాడు, కాలే అంటది. సరే తిన్న తర్వాత చేయి అంటాడు. పదకొండు గంటలకు చేస్తాడు, ఇక చేస్తూనే ఉంటాడు. చూడండి పదకొండు గంటలకు చేసిన తర్వాత మళ్ళీ చాయ్ తాగినా అన్నం తిన్నావా అంటే తిన్నా డాడీ, అది జర తినలేదా అంటే సరే మరి అది గట్లా.
ఇక తిని
ఇక రెండు గంటలకి నేను ఒకటి గంటలకి అట్లా ఫోన్ చేసిన అనుకో, మళ్ళీ అప్పుడు డాడీ ఇప్పుడు తమ్ముడు ఇప్పుడు ఫోన్ చేసి
ఇక తమ్ముడు బి ఉండి ఇక ఒకటి గంటలకు స్టార్ట్ చేసిండు అనుకో, ఆయన ఒకటి ఒకటిన్నర మాట్లాడతాడు, రెండు గంటలకు తింటాడు, రెండున్నర చేస్తాడు,
మళ్ళా ఒక పది నిమిషాలు మాట్లాడి మళ్ళీ కట్ చేస్తాడు. మళ్ళీ వాళ్ళ నాయన చేస్తాడు. వీళ్ళిద్దరు చేసిందా వాళ్ళమ్మ తక్కువనా? వాళ్ళమ్మ మళ్ళీ ఇంకోసారి ఫోన్ చేస్తుంది, ఎట్లున్నావు బిడ్డ అని. ఆమె నాలుగు గంటలకు బరాబర్ చేస్తుంది. నాలుగు గంటల నుంచి నాలుగు ముప్పై వరకు మాట్లాడుతుంది. ఇదంతా అయిపోయింది, మళ్ళీ ఎవరు చేస్తారు అని అనుకుంటున్నావా? మళ్ళీ వాళ్ళ డాడీ చేస్తాడు. లేచినావు కదా ఎట్లా ఛాయ్ తాగి మళ్ళీ పని చేసుకో అంటాడు. మళ్ళీ ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఎవరు చేస్తాడు తెలుసా? మళ్ళీ వాళ్ళ డాడీ చేస్తాడు. సో ఒక రోజులో ఎన్నిసార్లు డాడీతో మాట్లాడితే ఆ ప్రేమ ఉంటుందో మీరే చెప్పండి. నాకైతే నిజం చెప్తున్నా, నేను అంతసేపు మాట్లాడితే ఏమంటుంది తెలుసా? కుల్ల కుల్ల చెప్తుంది, ఏంది ఎంతసేపు మాట్లాడుతావు, మా డాడీతో మాట్లాడద్దా, మా మమ్మీతో మాట్లాడద్దా, నేను మాట్లాడద్దా అని మాటలు అంటది. అది ఫ్రెండ్స్ ఈరోజు నా నా గుండెల మీద వచ్చిన బాధ నీకు చెప్తున్నా అంతే. అది వరలక్ష్మి అప్పుడప్పుడుకి ఎప్పుడైనా ఇప్పుడు సడన్గా ఏదో ఇంపార్టెంట్ విషయం మాట్లాడారు అనుకోండి, ఆ ఫోన్ ఇట్లా చెవులో పెట్టుకుంటుంది, ఇట్లనే పెట్టుకుంటుంది, ఇట్లా బాసనలు తోముతుంటుంది, అన్నీ చేస్తుంటుంది. ఇంకా
ఏ పిసినావు?
అట్లా ఉంటుంది వరలక్ష్మి కన్నా. అరే మళ్ళా తోముదువే వణుకో, అరే ఇట్లా ఉంటుంది.
ఓ
అది భయ్యా చేస్తా, నేను పనుకున్న తర్వాత చేస్తా, నడు పను పనుకో మమ్మీ వద్దు.
తినిపి అయ్యొచ్చు కదా మమ్మీ, నేను పొద్దున్న నుంచి
సరే ఫ్రెండ్స్ ఉంటా,
చెయ్యి బాసలతో.
బాయ్. పొట్టి పిల్ల, మా పొట్టి పిల్ల, పొట్టి పిల్ల, ఓ పొట్టి పిల్ల.
అవి ఆడ చూడు మమ్మీ, దీపు, ఓ దీపు డార్లింగ్.
అంటే ఫస్ట్ పాపలు వచ్చి తినాలంటావా?
ఏంలే అంటే ఈమె రూపంలో శివయ్య వచ్చి అన్నం తింటుంది మా ఇంట్లో.
చూసినా శివయ్య భక్తురాలుడకు శివయ్య, మా గోవిందుడు భక్
అగో అగో చూడు చూడు, మంచిగా ఉందా? సూపర్ సూపర్, ఆశీర్వదించు. ఆ.
ఇక ఆశీర్వదిస్తూనే ఉంటుంది నీకు. ఇంకా తినద్దా ఆ పిల్ల?
హాయ్, అగో తినిపించింది తినిపించింది.
పందిలాగా తింటూనే ఉంటావు ఎప్పుడు.
ఆ. రావణకు తినిపి
వద్దు వద్దు, నాకు కడుపు నిండిపోయింది బాజీ అమ్మ.
తింటూ నాకేం చేస్తున్నావు? అవే పిసుకుతుంది.